Medchal Malkajgiri జిల్లాలోని కొంపల్లి మల్నాడు డ్రగ్స్ పార్టీ కేసులో కీలక విషయాలు బయటపడుతున్నాయి. డ్రగ్స్ కేసులో ఎస్ఐబి ASP వేణుగోపాల్ కుమారుడు రాహుల్ తేజ అరెస్టయ్యాడు. రెండు వేల ఇరవై నాలుగు నిజామాబాద్లో రాహుల్ తేజపై డ్రగ్స్ కేసు నమోదైంది. రాహుల్ తేజ్ కోసం పీటీ వారెంట్ జారీ చేశారు డిచ్పల్లి పోలీసులు. ఇప్పటి వరకు డిచ్పల్లి డ్రగ్స్ కేసులో రాహుల్ తేజను అరెస్ట్ చేయలేదు పోలీసులు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని కొంపల్లి మల్నాడు డ్రగ్స్ పార్టీ కేసులో కీలక విషయాలు బయటపడుతున్నాయి. డ్రగ్స్ కేసులో ఎస్ఐబి ASP వేణుగోపాల్ కుమారుడు రాహుల్ తేజ అరెస్టయ్యాడు. రెండు వేల ఇరవై నాలుగు నిజామాబాద్లో రాహుల్ తేజపై డ్రగ్స్ కేసు నమోదైంది. రాహుల్ తేజ్ కోసం పీటీ వారెంట్ జారీ చేశారు డిచ్పల్లి పోలీసులు. ఇప్పటి వరకు డిచ్పల్లి డ్రగ్స్ కేసులో రాహుల్ తేజను అరెస్ట్ చేయలేదు పోలీసులు. రైట్, మరింత సమాచారం ధన్రాజ్ అందిస్తారు. ధన్రాజ్, మల్నాడు డ్రగ్స్ పార్టీ కేసుపై అప్డేట్స్ ఏంటి?
మల్నాడు రెస్టారెంట్ కేసు వ్యవహారంలో చూసినట్లయితే ఇందులో డ్రగ్స్ కేసు వ్యవహారంలో చాలా వరకు కీలకమైనటువంటి పురోగతిని సాధించారు ఈగల్ టీం. అయితే హైదరాబాదు శివారు ప్రాంతమైనటువంటి కొంపల్లిలో ఉన్నటువంటి మల్నాడు రెస్టారెంట్ కేంద్రంగా చేసుకొని దాని ఓనర్ అయినటువంటి సూర్య, అదేవిధంగా డ్రగ్స్ సంబంధించిన సప్లయర్గా ఉన్నటువంటి రాహుల్ ఇద్దరు కలిసి కూడా ఇటు వివిధ రాష్ట్రాల నుంచి డ్రగ్స్ తెప్పించి కూడా పలువురు నైజీరియన్లతోటి కొరియర్లుగా వాళ్ళు వాళ్ళను ఉపయోగించి సప్లై చేయించారు. ఈ క్రమంలోనే ఈ విషయం తెలుసుకున్నటువంటి ఈగల్ టీం ఏకకాలంలోనే ఓ వైపున మల్నాడు రెస్టారెంట్తో పాటుగాను మరోవైపున చూసినట్టయితే హైదరాబాద్లో ఉన్నటువంటి పలు పబ్బులపైన ఏకకాలంలో దాడులు చేశారు. ఆ తర్వాత ఐదుగురిని అరెస్టు చేయడం జరిగింది. మల్నాడు రెస్టారెంట్ యజమాని అయినటువంటి సూర్య, అంతేకాకుండా డ్రగ్ వివిధ రాష్ట్రాల నుంచి ఉత్తరప్రదేశ్, బీహారు, గోవా వంటి రాష్ట్రాల నుంచి డ్రగ్ను తెప్పించినటువంటి రాహుల్ను కూడా అరెస్టు చేయడం జరిగింది. రాహుల్ను విచారించినటువంటి క్రమంలో చూసినట్టయితే వీళ్ళ తండ్రి ఏఎస్పీ ఎస్ఐబిలో ఏఎస్పీగా పనిచేస్తున్నాడని కూడా విచారణలో తేలింది. అయితే ఈ రాహుల్ అనే వ్యక్తి చూసినట్టయితే గతంలో కూడా నిజామాబాద్ జిల్లా అయినటువంటి డిచ్పల్లిలో కూడా డ్రగ్స్ తీసుకుంటూ కూడా గతంలో పట్టుబడ్డాడు. ఆ కేసుకు సంబంధించినటువంటి విష విచారణ కొనసాగుతున్న క్రమంలోనే పరారులో ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఈ ఇప్పుడు చూసినట్టయితే కొంపల్లిలో ఉన్నటువంటి మల్నాడు రెస్టారెంట్కు సంబంధించినటువంటి డ్రగ్స్ పెడ్లర్లతోటి సంబంధాలు ఉన్నాయి. వారికి డ్రగ్ను సప్లై చేయడంలో కూడా చాలా వరకు కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తులలో చూసినట్టయితే ఈ రాహుల్తో పాటుగాను తేజ ఇద్దరు కలిసి కూడా వివిధ నైజీరియన్లను ఉపయోగించుకొని పెద్ద ఎత్తున వివిధ రాష్ట్రాల నుంచి డ్రగ్స్ని తెప్పించి పలు పబ్బులకు గాను అదేవిధంగా రెస్టారెంట్కు వచ్చేటువంటి వ్యక్తులకు వీళ్ళు సప్లై చేసినట్టుగాను ఇప్పటికే ఈగల్ టీం గుర్తించడం జరిగింది. ఆ తర్వాత చూసినట్టయితే విచారణలో పలువురిని నిందితులను విచారించేటువంటి క్రమంలో చూసినట్టయితే రాహుల్కు సంబంధించిన ప్రొఫైల్ చూసినట్టయితే ఇతను డిచ్పల్లిలో గతంలో డ్రగ్స్ తీసుకుంటూ కూడా పట్టుబడ్డాడు. డ్రగ్స్ సప్లైలో కూడా చాలా వరకు కీలకమైనటువంటి నిందితుడిగా ఉన్నటువంటి క్రమంలో ఇప్పుడు మళ్ళీ ఈ మల్నాడు రెస్టారెంట్ కేంద్రంగా కూడా ఇతను డ్రగ్ పెడ్లర్లతోటి కూడా చాలా వరకు నెట్వర్క్ నడిపారు. వివిధ ప్రాంతాలకు డ్రగ్ను సప్లై చేయడంలో చాలా వరకు కీలకమైనటువంటి రోల్ను కూడా పోషించినటువంటి రాహుల్ను, అదేవిధంగా తే సూర్య తేజను కూడా మొత్తం పోలీసులు ఇప్పటికే వాళ్ళపైన పీటీ వారెంట్ జారీ చేయడం జరిగింది. ఎందుకంటే హైదరాబాద్కు సంబంధించినటువంటి ఈ కేసులో డిచ్పల్లికి సంబంధించినటువంటి కేసును విచారణ కొనసాగించేందుకు గాను ప్రివెన్షన్ సంబంధించినటువంటి ట్రాన్సిట్ వారెంట్ జారీ చేసి వాళ్ళను మళ్ళీ కస్టడీ నుంచి వాళ్ళను తర్వాత విచారణ కొనసాగించేందుకు ఇప్పటికే పోలీసులు పీటీ వారెంట్ జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపున ఇప్పటికే వీళ్ళు రిమాండ్లో ఉన్నటువంటి క్రమంలో ఇక మరో మారుకు సంబంధించి డిచ్పల్లికి సంబంధించినటువంటి పోలీసులు ఇటు డ్రగ్ పెడ్లర్లు అయినటువంటి రాహుల్ను విచారించేందుకు సంసిద్ధంగా ఉన్నారు. మొత్తం మీద చాలా వరకు చాలా సంచలనంగా మారినటువంటి అంటే డ్రగ్ సంబంధించినటువంటి ఈ నగర శివారు ప్రాంతం మల్నాడు రెస్టారెంట్లో నైజీరియన్లతో కలిపి మొత్తం పబ్బులకు డ్రగ్స్ సప్లై చేయడం, మరోవైపున రెస్టారెంట్ వచ్చే వారికి చాలా వరకు వాళ్లకు డ్రగ్ సప్లై చేసినటువంటి వ్యవహారంలో మొత్తం ఈగల్ టీం అనేది చాలా డెకే ఆపరేషన్ నిర్వహించింది. ఆ తర్వాత వాళ్ళను రెడ్ హ్యాండెడ్గా ఐదుగురిని పట్టుకొని విచారించినటువంటి క్రమంలోనే ఎస్ఐబిలో ఉన్నటువంటి వేణుగోపాల్ కొడుకైనటువంటి రాహుల్ పట్టుబడడంతో ఇంకా ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయి, ఎవరెవరికి డ్రగ్ సప్లై చేశారు, అదేవిధంగా డ్రగ్ను ఏ ఏ ప్రాంతాల నుంచి వీళ్ళు డ్రగ్ పెడ్లర్ ద్వారా ఇక్కడ హైదరాబాద్కు తీసుకురావడం జరిగింది. మొత్తం ఈ కేసుకు సంబంధించినటువంటి ఈగల్ టీం చాలా వరకు దర్యాప్తు కొనసాగిస్తూ ఉంది. మొత్తం ఈ నార్కోటిక్ బ్యూరో చూసినట్టయితే కూడా ఇప్పటికే పలు టీములుగా ఏర్పడి చాలా వరకు అంటే ఇప్పుడు నిందితులు ఇచ్చినటువంటి ఐదుగురు నిందితులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఇక హైదరాబాద్తో పాటు నగర సంబంధించినటువంటి శివారు ప్రాంతంలో ఏ ఏ రెస్టారెంట్లకు ఎవరెవరికి వీళ్ళు అమ్మారు, దీనికి సంబంధించినటువంటి కస్టమర్లు ఎంతమంది ఉన్నారనే విషయాలపైన ప్రధానంగా దృష్టి సారించినటువంటి క్రమంలో ఇక రాహుల్ను విచారించినట్లయితే మొత్తం ఇతను పోలీసుకు సంబంధించినటువంటి ఒక ఎస్ఐబిలో ఉన్నటువంటి డిఎస్పి ర్యాంక్లో ఉన్నటువంటి వేణుగోపాల్ కొడుకు కావడం చాలా వరకు ఈ కేసులో చాలా వరకు ప్రాధాన్యత సంతరించిందనుకోవచ్చు. మరోవైపున చూసినట్టయితే ఈ రాహుల్ను కస్టడీ తీసుకొని విచారించినట్లయితే మరికొన్ని విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.